మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న చిత్రం మన శంకర వరప్రసాద్ గారు. సంక్రాంతి బరిలో నిలుస్తున్న ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ ఇవాళ విడుదల చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ట్రైలర్ను విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. తిరుపతిలోని ఎస్వీ సినీప్లెక్స్ లో గ్రాండ్ లాంచ్ ఈవెంట్ నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సెల్వం లైవ్ లో అందిస్తారు. చెప్పండి సెల్వం, అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఫ్యాన్స్ పోగయ్యారా?
గుడ్ మార్నింగ్ ఇంద్రజ. ఏదైతే చూసుకుంటే ఈ సంక్రాంతికి మన శంకర్ ప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు చిత్ర మెగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా శ్రీవారి పాదాల చెంత ఉన్నటువంటి తిరుపతి ఎస్వి సినీ కాంప్లెక్స్ వేదిక కూడా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహిస్తున్నట్టు అధికారికంగా కూడా ఈ చిత్ర దర్శకుడు అనిల్ రావిపూడి కూడా కాసేపటి క్రితమే ప్రకటించారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే నిన్నటి రోజునే ఆయన ఆ చిత్ర బృందం సంబంధించినటువంటి దర్శకుడు అనిల్ రావిపూడి, అదేవిధంగా ఆ చిత్ర నిర్మాత అయినటువంటి ఈ సాహు, అదేవిధంగా ఆ మిగతా చిత్ర బృందం కూడా నిన్నటి రోజునే తిరుపతి రేణిగుంట విమానాశ్రయం చేరి అనంతరం కూడా తిరుమలకి చేరుకొని ఈ రోజు ఉదయం శ్రీవారిని కూడా దర్శించుకొని అనంతరం ఈ రోజు తిరుపతిలో జరిగేటువంటి నాలుగు గంటలకు జరిగే ఈ ఈవెంట్ లో కూడా వాళ్ళు పాల్గొనున్నట్లు అధికారికంగా కూడా తెలిపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ చిత్రం పండక్కి సంబంధించి కూడా భారీ ఎత్తున కూడా విజయం సొంతం చేసుకుంటుందని కూడా అనిల్ రావిపూడి దీని మీద ఆశాభావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ ఆ చిత్ర ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సుమారు చూసుకుంటే నలభై అడుగుల మేరకు కటౌట్ కూడా ఇటు చిరంజీవిది అదేవిధంగా ఏర్పాటు చేసి కూడా ఈ సాయంత్రానికి కూడా ఈ గ్రాండ్ గా కూడా ఈ ఈవెంట్ జరిపే దిశగా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నాలుగు గంటలకు కూడా అంటే మొదటిగా చిరంజీవి అదేవిధంగా వెంకటేష్ గారు కూడా వస్తారనుకున్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అంటే సెక్యూరిటీ ప్రాబ్లం చేత కూడా ఆయన వాయిదా వేసుకున్నట్టు, అటు తర్వాత కూడా ఎవరైతే కొణిదెల సుస్మిత కూడా దీనికి ఈ కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యి ఈ ట్రైలర్ లాంచ్ ను కూడా విడుదల చేయనున్నట్లు కూడా మనకు ప్రధానంగా తెలుస్తుంది.
రైట్ సెల్వం, మరి పొలిటీషియన్స్ కానీ ఏవైనా ప్రముఖులు కానీ ఎవరైనా వస్తున్నారా?
అయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే ఈ చిత్ర నటీనటులు ఎవరున్నారో దానికి సంబంధించిన ఆ బృందం, అదేవిధంగా నిర్మాత కావచ్చు, అదేవిధంగా ఆ కొణిదెల సుస్మిత మాత్రం ఇప్పటి వరకు మనకి వస్తున్నట్టు మాత్రం మనకు ప్రధానంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇటు రాజకీయ నాయకులు ఎవరు వస్తున్నారు అనేది మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. దీనికి సంబంధించి చూసుకుంటే కూడా ఈవెంట్ కూడా పెద్ద ఎత్తున అంటే స్వామివారి పాదాల చెంత ఈ మెగా ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా పెద్ద ఎత్తున కూడా నిర్వహించాలని ఇప్పుడే దీనికి సంబంధించి కూడా కాసేపు క్రితమే ఈయన అనిల్ రావిపూడి కూడా శ్రీవారి ఆశీస్సులు అందుకొని ఈ తిరుపతికి కూడా చేరుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏవైతే అభిమాని ఉన్నాడు కిషోర్ అనే అతను కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా పోలీస్ బృందం కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. కాకపోతే ఇది నాలుగు గంటలకు జరుగుతుందని చెప్పి కూడా ఇటు తెలిపినటువంటి పరిస్థితి ఇంద్రజ.
రైట్ సెల్వం, ఎక్కడ టికెట్ సెక్షన్ ఏమైనా ఉందా? టికెట్ తీసుకొని లోపలికి వచ్చే ఛాన్సెస్ అట్లా ఉన్నాయా, లేకపోతే ఎట్లా అలో చేస్తున్నారు?
రైట్, దీనికి సంబంధించి కూడా ప్రత్యేక పాసులు అయితే మాత్రం ఏర్పాటు చేశారు. ఇంకొక పక్క ఎవరైతే అనుభవం ముఖ్య అభిమానులు ఉంటారో వాళ్ళకి, అదేవిధంగా మీడియాకి మాత్రమే ఇక్కడ ప్రవేశం ఉంటుంది. అంటే ఈ థియేటర్ కూడా సంబంధించి చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల మంది పట్టేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దానికి కట్టుదిట్టంగా కూడా అనుమతించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Selvam.
ఏవాడు అనౌన్స్ చేశాను.
అన్న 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 సార్ సార్ ముగ్గురు నుంచో మేడం, ముగ్గురు సార్.
నడుస్తా వచ్చాను.
పక్కన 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 సార్, ఇద్దరు కలిసి వచ్చాను సార్. సార్ సార్ ఈడ ఉండిపోతారు సార్, నడుచుకుంటూ వచ్చారు, నడుచుకుంటూ వెనక పెట్టు.
వెనక్కి నాకు మీరు కింద పడతారని కంగారు. నేను పడదు సార్, నాకు అలవాటే సార్.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.